హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Revathi Balu. Today video వచ్చేసి ఒక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. కనీసం మన వారానికి ఒక్కసారైనా తిన్నామంటే మన బాడీ ఉక్కులాగా తయారవుతుంది. మనకి ఎముకలు కూడా చాలా మంచిగా గట్టి పడతాయి అనమాట. చాలా హెల్దీ రెసిపీ అని చెప్పొచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ప్రయత్నించండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ మీరు లైక్ చేయండి అబ్బా. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి చేరుతుందనమాట. ఇక్కడ వచ్చేసి నేను జొన్న రొట్టె చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి నేను జొన్నలు తెచ్చుకొని ఇలా మిషన్కి పట్టించుకుంటాను అనమాట. ఒక 3 to 4 kgs అలా 5 kgs వరకు జొన్న పిండి అనేసి పట్టించుకొని పెట్టుకుంటాను నేను. ఇక్కడ జొన్నలు, రాగులు ఇవన్నీ కూడా ఒక 20-30 కేజీల వరకు తెచ్చి పెట్టుకుంటాను. ఎప్పుడైనా ఇలా జొన్న రొట్టె, రాగి రొట్టె, రాగి సరి ఇలా చేసుకోవడానికి. ఇంకా సజ్జలు, పెసులు ఇవన్నీ కూడా 5 to అలా 5 kgs అలా తెచ్చుకుంటాను. ఎందుకంటే అవి తొందరగా పురుగు పడతాయి కదా అలా. ఇక్కడ వచ్చేసి జొన్న పిండిలోకి నేను ఒక గుప్పెడు పల్లీలు వేయించి అలా కోర్స్గా బ్లెండ్ చేసి జొన్న పిండిలోకి వేస్తున్నాను. జొన్న పిండి వచ్చేసి నేను తగినంతగా తీసుకున్నానండి. కొంచెం తీసుకొని ఇంక ఇందులోకి పచ్చికారం కూడా వేస్తున్నాను అనమాట. ఇంకే విధమైన కర్రీ అవసరం లేదు, మనం ఒట్టిగానే రొట్టె తినేయచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. కొన్ని పచ్చిమిర్చి ముక్కలు మీ కారానికి తగినంతగా, ఒక పెద్ద ఆనియన్, కొంచెం మనకి ఉప్పు వచ్చేసి రొట్టె పిండిలోకి సరిపడగా ఈ పచ్చిమిర్చి పేస్ట్లోకి వేసేసాను అనమాట. ఇది కూడా కొంచెం కోర్సుగా బ్లెండ్ చేసేసుకొని ఆ పచ్చిమిర్చి పేస్ట్ కూడా జొన్న పిండిలోకి వేసేసి చిన్నగా తరిగిన కరివేపాకు అలాగే కొత్తిమీర తరుగు కూడా వేసేసి ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ వేస్తున్నాను. ఈ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంక ఇందులోకి ఇవన్నీ కూడా మిక్స్ చేసేస్తే కొంచెం వాటర్ పడుతుంది. అసలు నేను వేడి నీళ్ళు కాకుండా చల్ల నీళ్ళతోనే కలిపాను అనమాట. మ్యాక్సిమం పచ్చిమిర్చి పేస్టు, ఈ కొత్తిమీర తరుగు ఇవన్నీ వేసాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, వీటితోనే సగం వరకు మనకు కలిసిపోతుంది. మిగతా సగం కొంచెం నార్మల్ వాటర్ వేసాను, అసలు వేడి నీళ్ళు వేయలేదనమాట. ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ, ఇలా మనకి ముద్ద చేసుకోవడానికి అనమాట. ఇంకా అలా ఉంటే కానీ ఈజీగా మనం రొట్టె చేసేయచ్చు. మరీ గట్టిగా ఉండకూడదు, అలానే పలుచగా కూడా ఉండకూడదు అనమాట. ఇలా మంచిగా ఇలా మనకు తీసుకుంటే వచ్చేటట్టు ఉండాలి. ఇక్కడ ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా అస్సలు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా చేయొచ్చు అనమాట. మన అమ్మలకి అమ్మమ్మలకి వాళ్ళకి అప్పటి నుంచి పిల్లలు అప్పటి నుంచి వాళ్ళకి అలవాటు కాబట్టి పొడిపిండి వేసుకుంటూ చేత్తోనే తట్టి తీసి చేతి మీదతోనే పెనం మీదకి వేసేవాళ్ళు. ఇప్పుడు మనం చేయాలంటే విరిగిపోవడము, అలా చేసేకి చెయ్యి నొప్పి రావడము అలా ఉంటుంది. ఇప్పుడు ఇలా అయితే కనుక ఈజీగా చేసేయచ్చు అనమాట. బటర్ పేపర్ మీద అయితే కనుక కొద్దిగా ఆయిల్ వేసేసి మన చేతి కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని ఇలా ఒత్తేసామంటే ఈజీగా జొన్న రొట్టె అనేది చేసేయచ్చు అనమాట. చాలా బాగా చేయొచ్చు.
మనకి ఒకరి మీద ఆధారపడకుండా మన ఇంట్లోనే హ్యాపీగా చేయొచ్చు. ఇదే జొన్న రొట్టె మనం బయట ప్లెయిన్ జొన్న రొట్టె చాలా పల్చగా ఉంటుంది. అది 10 రూపాయలు 12 రూపాయలు అనమాట. అలా తెచ్చుకున్న బదులు ఇలా ఇంట్లో హ్యాపీగా చేసుకోవచ్చు మనం. వారానికి ఒక్కసారి తిన్నా కూడా హెల్దీ కదండి. మనకి ఇంకా ఎటువంటి కర్రీ కూడా అవసరం లేదు. ఓన్లీ ఒట్టిగానే ఇలా మనం తినేయచ్చు అనమాట. ఇందులోకి మనకి పప్పుచారు కానీ, పప్పు కానీ, మసాలా కూరలు కానీ ఇవన్నీ కూడా చాలా బాగుంటుందన్నమాట. మేము పిల్లలు అప్పుడైతే కనుక మా అమ్మ ఎక్కువ జొన్న రొట్టెలే చేసేది. మాకు రాగులు కాదు జొన్నలు బాగా పండేవి అనమాట. పండించేవాళ్ళు జొన్నలు, గోధుమలు ఇవి బియ్యము ఇవన్నీ పండించేవాళ్ళు అనమాట. మాకు ఈ జొన్న రొట్టెలే ఎక్కువ బాగా ఇష్టము. మా అమ్మ కూడా చాలా బాగా చేసేది. ఇప్పుడు ఈ ప్యాన్ ఎంత ఉందో అంత పెద్ద సైజులో చేసేదనమాట మా అమ్మ జొన్న రొట్టెలు వచ్చేసి. అప్పుడు పొయ్యిలు కదండి, గ్యాసులు ఎక్కడివి చెప్పండి. పొయ్యి మీద చేసేటప్పుడు రొట్టెలు అయిన తర్వాత అలానే పొయ్యి గడ్డన పక్కన సైడ్కి ఆనిచ్చేవాళ్ళు అనమాట. ఆ పొయ్యి శాకానికి ఆ గట్టిగా ఆ రొట్టె కూడా మంచిగా గట్టిపడి బాగా తిని నమిలేటప్పుడు ఇంకా టేస్ట్ బాగుండేదనమాట. ఇప్పుడు మనం సొంతంగా జొన్నలు తీసుకొచ్చి మిషన్ పట్టించినా కూడా మనకి చపాతీలాగా మెత్తగా ఉంటాయి. ఇప్పుడు ఈ జొన్న రొట్టెలు ఏమో మరి అర్థం కాదు. అప్పుడు టేస్ట్ ఇప్పుడు ఆడొస్తాయి చెప్పు. మనకి ఇప్పుడు ఈ పిజ్జా, బర్గర్ ఇవన్నీ కంటే కూడా ఇవి వారానికి ఒకసారి తిన్నా కూడా మనకి హెల్త్కి చాలా మంచిది కదా. మనకి ఎముకలు కూడా చాలా మంచిగా బలంగా ఉంటాయి. మన పిల్లలు కూడా అలవాటు చేస్తే వాళ్ళు కూడా హెల్తీగా పెట్టామనే ఫీలింగ్ అనేది మనకు ఉంటుంది కదా. మేమైతే కింద మా పిల్లలు అయితే కన్నా ఎక్కువగా చికెన్ మటన్ తెచ్చినప్పుడు కంపల్సరీగా రాగి ముద్దే చేయమని అడుగుతారనమాట. పలావు ఇలా పూరి చపాతీ ఇవన్నీ తక్కువ వాళ్ళు అడగనే అడగరు, ముద్ద చేయమంటారు. ముద్దలోకి చాలా బాగుంటుందమ్మా అని అంటారనమాట. కాబట్టి మనం చేసేదాన్ని బట్టి మన పిల్లలు కూడా కాబట్టి అలవాటు చేయాలి. పిల్లలు కూడా వాళ్ళు కూడా హెల్తీగా ఉండాలి అంటే కన్నా ఫ్యూచర్లో ఇలా మంచి మంచిగా మనం అలవాటు చేయాలి వాళ్ళకి. జంక్ ఫుడ్లు తగ్గించి ఇలాంటివన్నీ పెడుతూ ఉంటే పిల్లలు కూడా చాలా మంచిది కదా హెల్త్ కూడా. ఇంక ఇలా అంతేనండి. ఇలా చేసుకుంటూ ఉంటే కనుక మనకి ఈజీగా జొన్న రొట్టెలు అనేది వచ్చేస్తాయి. మనం పొడి పిండితో కూడా అంతే 1-2 సార్లు చేసామంటే అది కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. మనకి బాగా ఉడికే ఎసరు బాగా తెల్లేటప్పుడు ఎసట్లేకి ఉప్పు కూడా వేసేసి అందులోకి తగినంతగా పిండి వేసి మంచిగా మనము రాగి ముద్ద ఎలా అయితే గెలుకుతామో అలా మంచిగా గెలికితే అప్పుడు మనకి రొట్టె విరిగిపోకుండా వస్తుందన్నమాట. ఈ వీడియో అంతే. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye, have a good day.